Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ నెలలో మళ్ళీ అల్పపీడనాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, నవంబర్ మూడో తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ నెలలో కూడా తెలుగు రాష్ట్రాలకి అల్పపీడనాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నవంబర్ నెలలో మొత్తం రెండు నుండి మూడు అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, నవంబర్ నాలుగో తేదీన మొదటి అల్పపీడనం ఉత్తర అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, ఈసారి ఈ వాయుగుండం అటు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుకు వెళ్ళిపోయే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత నవంబర్ రెండో వారంలో మరొక అల్పపీడనం బంగాళాఖాతంలోనే ఏర్పడే అవకాశం ఉందని, అది మాత్రం తమిళనాడు కోస్తాంధ్ర వైపు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే అల్పపీడనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, నవంబర్ మూడో వారంలో కూడా మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది కూడా తమిళనాడు కోస్తాంధ్ర వైపు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయని, ఈ వచ్చే అల్పపీడనాలు ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ మూడో తేదీ నుండి మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా మళ్ళీ అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు నవంబర్ మూడో తేదీ నుండి పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ నాలుగో తేదీన ఉత్తర అండమాన్ సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది వాయుగుండంగా మారి ఈసారి అటు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత సెప్టెంబర్ రెండో వారంలో కూడా మరొక అల్పపీడనమే ఏర్పడే అవకాశం ఉందని, అది మాత్రం తమిళనాడు, కోస్తాంధ్ర వైపుగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయని, అటు రైతులు, ప్రజలు మాత్రం వచ్చే అల్పపీడనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే నాలుగైదు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉదయం పూట పొగమంచు ఉండే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నవంబర్ మూడో తేదీ నుండి ఏడో తేదీ వరకు ఈ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ రెండో వారంలో మాత్రం ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మాత్రం తమిళనాడు, కోస్తాంధ్ర వైపుగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయని, ఈ అల్పపీడనాలు ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం వచ్చే అల్పపీడనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు. వాచ్.